ఇప్పుడు చైనా ఉందనుకోండి, చైనాలో జనాభా పెరుగుతుంది, ల్యాండ్ ఏమైనా పెరుగుతుందా? ల్యాండ్ అదే ఉంటుంది. అలాగే మనకి ఇండియాలో ఇప్పుడు చైనా కంటే ఎక్కువ మంది జనాభా ఇప్పుడు ఇప్పుడు మన ఇండియాలో కూడా. సో ల్యాండ్ ఏమైనా పెరుగుతుందా? ల్యాండ్ పెరగట్లేదు. కానీ ఆహార సంక్షోభం మాత్రం రాను రాను పెరుగుతూ ఉంది. ఆహార సంక్షోభం ఎందుకు పెరుగుతుందంటే జనాభా పెరుగుతున్నారు, ల్యాండ్ అలాగే ఉంటుంది. ల్యాండ్తో పాటుగా రియల్ ఎస్టేట్ పెరిగి అంతా కూడా కల్టివేషన్ ల్యాండ్ అంతా కూడా కన్వర్టెడ్ టు రియల్ ఎస్టేట్ అనమాట. సో అందువల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు ఆహార ద్రవ్యోల్బణం అనేది పెరుగుతూ ఉంది. ఆహారం అంటే సింపుల్గా చెప్పాలంటే ఆహారం ఏదైతే ఉందో అది తయారు చేయడం అంటే పంట పండించడం తగ్గిపోతుంది. సో ఇప్పుడు నా జనరేషన్కి నేను ఇదైనా చేస్తున్నాను, నా నెక్స్ట్ జనరేషన్ ఇది చేస్తారో కూడా చేయలేదు. సో మా నాన్నగారు చేశారు, మా నాన్నగారు ఆయనకి ఏజ్ అయిపోయింది, దాని తర్వాత నేను తెచ్చుకోవాలి. సో నేను కూడా ఏదో చిన్నగా నేర్చుకుంటున్నాను, నేను కూడా వదిలేసానంటే నా నెక్స్ట్ జనరేషన్కి ఇంక చెప్పడానికి కూడా ఏముండదు, చేయడానికి కూడా ఏముండదు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరూ కూడా వ్యవసాయాన్ని ఒక రోజులో ఒక అరగంట కుదిరితే, లేదంటే వారంలో ఒక రోజు వ్యవసాయాన్ని కూడా ఒక వృత్తిగా మీరు తీసుకోండి. దాని నుంచి నెక్స్ట్ జనరేషన్కి మీరు నేర్పించండి. సో అలాగని చెప్పేసి వ్యవసాయం అంతా కూడా నష్టం వస్తుంది, వ్యవసాయం మేము చేయలేమని చాలామంది ఒక పందాలో ఉన్నారు. సో దానికి కాదు, వ్యవసాయంలో కూడా కనీసం నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు సంపాదించవచ్చు. అలాగే పది సంవత్సరాల తర్వాత కనీసం అదే వ్యవసాయంలో ఒక ఎకరం పొలం ఉంటే కనీసం యాభై లక్షల నుంచి అరవై లక్షల వరకు కూడా సంపాదించవచ్చు అదే వ్యవసాయంలో అని నిరూపించడానికి నేను ఈ వీడియో ఏదైతే ఉందో అంతా కూడా చూపించాలనుకుంటున్నాను. సో దాంట్లో భాగంగానే ఇది చెప్పాను కదా మీకు ముప్పై సెంట్లు ల్యాండ్ అండి. ఈ.